Welcome to V N Reddy Properties. ఈరోజు మీకోసం ఇంకొక హౌస్ సేల్ తీసుకురావడం జరిగిందండి. ఇప్పుడు మనం చూస్తున్నది వచ్చేసి west facing one fifty square yard house అండి. ఇది వచ్చేసి మనకు వన్ ఆఫ్ the HMDA వెంచర్లో ఉన్న ప్రాపర్టీ, క్లియర్ టైటిల్తో ఉంటుందండి. ప్రాపర్టీ వచ్చేసి మనకు జీ ప్లస్ వన్ పర్మిషన్తో కూడా ఉంది. ఫ్రంట్ ఎలివేషన్ చూసుకోవచ్చు, చాలా బాగా వచ్చిందండి. మంచి ప్రీమియం విల్లా టైప్ ఉందండి మనకి. ఇది వచ్చేసి ఇంటి ముందు థర్టీ ఫీట్ రోడ్ ఉంటుంది. హౌస్ ముందు థర్టీ ఫీట్ రోడ్ ఉండడం జరుగుతుంది. ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ను ఆన్ చేసి పెట్టుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో హౌస్ రిక్వైర్మెంట్ ఏమైనా ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. కంప్లీట్ హౌస్ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడాను వీడియోలోనే చెప్పడం జరుగుతుంది. ఒకసారి ఫ్రంట్ ఎలివేషన్ డిజైన్ చూసుకోవచ్చు. ఇంటి ముందు గార్డెనింగ్ ఈ విధంగా ఇవ్వడం జరిగిందండి. ఇది వచ్చేసి చూస్తున్నాం కదా గార్డెనింగ్. ఎంట్రీ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. పార్కింగ్ చూసుకోవచ్చు, చాలా స్పేసెస్గా ఉన్న పార్కింగ్ ఇస్తున్నారు. అలాగే గేట్స్ కూడా చాలా బాగున్నాయండి. డిజైన్ పరంగా గేట్స్ కూడా చాలా బాగా వచ్చాయి. పార్కింగ్లో వచ్చేసి టైల్స్ వాడారండి, టైల్స్ వాడడం జరిగింది. అలాగే మెయిన్ డోర్ చూసుకోవచ్చు, ఇక్కడ కూడా పాల్ సీలింగ్, కంప్లీట్గా హౌస్ వచ్చేసి పాల్ సీలింగ్లో ఇస్తున్నారు. సెట్ బ్యాక్స్ చూసుకోవచ్చు, కంప్లీట్ సెట్ బ్యాక్స్తో ఉన్న ప్రాపర్టీ అండి. హౌస్ ఫోర్ సైడ్స్ కూడా సెట్ బ్యాక్ ఉంటుంది. మంచి రెసిడెన్షియల్ కాలనీ, చుట్టూ కూడా అన్ని హౌసెస్ ఫిల్ అవుతున్నాయి. ఆల్రెడీ గృహప్రవేశాలు కూడా అయిపోయాయండి. హౌసెస్ చాలా హౌసెస్ అయిపోయాయి. ఇది వచ్చేసి స్టెప్స్ కింద ఉన్న ఏరియా. స్టెప్స్కి మనకు గ్రానైట్ వాడడం జరిగింది. అలాగే రెయిన్ వాటర్ పడకుండా హెడ్ రూమ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారండి వీళ్ళే మనకు. హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ టైటిల్ అండి, లీగల్గా చెక్ చేసుకొని తీసుకోవచ్చు. అలాగే ఎయిటీ పర్సెంట్ దాకా ఏ బ్యాంక్ అయినా మనకు లోన్ ఇవ్వడం జరుగుతుందండి ఈ హౌస్ పైన మనకు. లొకేషన్ వచ్చేసి రాంపల్లి హైదరాబాద్ అండి. రాంపల్లి హైదరాబాద్. రాంపల్లి అనేది మనకు ఈసీఐఎల్ నుంచి ఘట్కేసర్ వచ్చే రోడ్లో ఉంటుంది. ఘట్కేసర్కి అయితే మనకు నైన్ ఘట్కేసర్ నుంచి ఫోర్ కిలోమీటర్స్ డిస్టెన్స్ సిటీ లోపలికి రావాలి. అలాగే ఈసీఐఎల్ నుంచి అయితే టెన్ కిలోమీటర్స్ ఉంటుందండి. Near by Cherlapally railway station, మనకు రైల్వే టెర్మినల్స్ బాగా ఎక్స్టెన్షన్ అవుతున్నాయి. మెయిన్ రోడ్ నుంచి చూసుకుంటే వన్ పాయింట్ ఫోర్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్న ప్రాపర్టీ అండి ఇది వచ్చేసి. మెయిన్ డోర్ చూసుకోవచ్చు, మెయిన్ డోర్ దాని యొక్క డిజైన్ ఈ విధంగా ఉంటుంది. అలాగే ఇంటి లోపల ఫ్లోరింగ్ అంతా కూడా మనకు టైల్స్ వాడడం జరిగింది. చాలా బాగున్నాయండి, ప్రీమియం క్వాలిటీ టైల్స్ ఉన్నాయి. ఇదంతా కూడా టీవీ యూనిట్ అండి వచ్చేసి T V unit. T V unit back side వచ్చేసి మనకు డైనింగ్ ఏరియా. ఒకసారి డైనింగ్ చూసుకోవచ్చు, చాలా బాగుందండి. డైనింగ్ ఏరియా మంచి స్పేసెస్గా రావడం జరిగింది. Thirty into forty five size one fifty square yard అండి ఇది వచ్చేసి మనకు. స్లాబ్ ఏరియా చూసుకుంటే దాదాపు మనకు ట్వెల్వ్ ఫిఫ్టీ నుంచి థర్టీన్ హండ్రెడ్ దాకా వస్తుందండి స్లాబ్ ఏరియా వచ్చేసి ఎస్ఎఫ్టీ.
డోర్స్ కూడా ఫిట్ అయిపోయాయి. డోర్స్ యొక్క డిజైన్ చూసుకోవచ్చు, చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ ఉన్న సెట్ బ్యాక్ అండి. బోరు అలాగే సంపు చూసుకోవచ్చు. వాటర్ కూడా ఈ ఏరియాలో చాలా పైనే ఉంటాయండి మనకు. వాటర్ కూడా చాలా బాగా పడుతాయి. కిచెన్ బ్యాక్ సైడ్ మనకు ఒక వాష్ ఏరియా కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఇటుగా వస్తే కిచెను అలాగే పూజా గది ఉంటుంది మనకు. పూజా గది పూజా గది చూసుకోవచ్చు. ప్లాట్ఫామ్స్ అలాగే కంప్లీట్గా టైల్స్ చాలా హైట్ వరకు ఇచ్చారండి వీళ్ళు. ఇటుగా వస్తే కిచెన్ ఏరియా, కిచెను ఇందులో ప్లాట్ఫామ్ చూసుకోవచ్చు. కంప్లీట్గా గ్రానైట్తో ఉన్న ప్లాట్ఫామ్ ఇస్తున్నారు. సెల్ఫ్స్ కూడా చాలా ప్రొవైడ్ చేశారు. లో రూఫ్లో సెల్ఫ్స్ చాలా ఉన్నాయి మనకు. ఇటుగా వస్తే వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్. చిల్డ్రన్ బెడ్రూమ్ మన ఛానల్లో లో బడ్జెట్ నుంచి హై బడ్జెట్ వరకు అన్ని హౌసెస్, ప్రాపర్టీస్, అలాగే flats, open flats, apartment flats కూడా ఉంటాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కాల్ చేయండి. అటాచ్డ్ బాత్రూమ్ అండి. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్, అటాచ్డ్ బాత్రూమ్. ఇందులో కూడా మనకు వెట్రిఫైడ్ టైల్స్ వాడడం జరిగింది. టూ బై ఫోర్ టైల్స్ ఇస్తున్నారు వీళ్ళు. తర్వాత మాస్టర్ బెడ్రూమ్లో లో రూఫ్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. అలాగే పాల్ సీలింగ్ చూసుకోవచ్చండి. కంప్లీట్గా హౌస్ అంతా కూడా పాల్ సీలింగ్లో ఉండడం జరుగుతుంది. One fifty square yard price వచ్చేసి మనకు ఎయిటీ త్రీ ల్యాక్స్ చెప్తున్నారండి. ఎనభై మూడు లక్షలు నెగోషియబుల్ అండి. ఇది ఫిక్స్డ్ ప్రైస్ కాదు. ఎయిటీ త్రీ ల్యాక్స్ చెప్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్ కాల్ చేయండి. లొకేషన్ వచ్చేసి రాంపల్లి, హైదరాబాద్. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.